దేవునికి స్తోత్రం. మరి ఈ తమ్ముడు సమర్పణరావు ఫస్ట్ అత్తాపేరు ఏలియా గారు మందిరం కట్టుకుంటున్నారని కొంతమంది ఆ సంఘంలో స్త్రీలను వెంట పెట్టుకుని ఆ యవన కాలంలోనే మా ఊరు వచ్చారన్నమాట. వచ్చినప్పుడు ఆయన ఒక పాట పాడాడు. అప్పుడు ఏదో రహస్య క్రైస్తవురాల్లో ఉన్నాను. ఆ పాట ఆకర్షించింది. ఆ పాట ఏంటంటే, కమ్ముకుంటూ వస్తుంది కడవరి దినము, అయ్యో అయ్యో మీకెంతో వేదనకరము, కమ్ముకుంటూ వస్తుంది కడవరి దినము అని పెద్ద పాట పాడాడు. ఆ పాటతో ఆకర్షించబడ్డాను. ఎలాగైతే అందరూ చేర్చుకున్నారులే కానీ మొత్తం మీద ఫస్ట్ అలా చూశాను. మరలా ఆ బాబుని రెండోసారి మరి డొంగల పాపమ్మ గారు నేను బరగళ్ళు ఉన్నాం. ఆ రాత్రి అయ్యగారి కడుపులో పొట్టు వచ్చిందని ఉండిపోయాం ప్రభుదాస్ అయ్యగారికి. అప్పుడు ఏలియా గారు ఈ సమర్పణరావుని తీసుకుని వచ్చారు. అప్పుడు ఆ ఏలియా గారు అప్ప చెప్పారన్నమాట అయ్యగారి చేతికి, నీ యొక్క సహవాసంలో నీ నాయకత్వంలో ఈ బిడ్డను వాడు మరి సేవకుడిగా నిలబెట్టుకోండి అని చెప్పడం మేము ఆలకించాం. హల్లెలూయా. అప్పుడు రెండోసారి చూసాను నేను. అయితే ఈ బాబు వచ్చిన తర్వాత మరలా ఎందుకో బరగడు వచ్చాం ఎప్పుడో. అప్పుడు దయామణి అక్కడ పరిచయం చేస్తుంది. ఈ అమ్మాయి ఎవరంటే కమలమ్మ గారు అన్నారు, సమర్పణలో భార్య అమ్మ తీసుకొచ్చాడు, మా అన్న తీసుకొచ్చాడు అన్నది. చాలా నమ్రతగా చేసింది పరిచర్య. సమర్పణరావు ఫస్ట్లో చూసినప్పుడు ఏ ఉద్యమంతో ఉన్నాడో కడ వరకు కూడా అదే ఉద్యమంలో చూశాను. అమ్మాయి ఫస్ట్లో చూసినప్పుడు ఎంత విధేయురాలుగా ఉందో రెబ్బకాలాగా, ఇప్పటికీ కూడా అదే చూస్తున్నాను ఆ అమ్మాయిలోని. హల్లెలూయా. అంటే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు ఆ బిడ్డల్ని. తర్వాత ఏయో ముఖ్యమైన మాటలు చెప్తున్నాను. తర్వాత మళ్ళీ మాకు వర్కర్ మీటింగ్ జరిగేది. అప్పుడు వర్కర్ మీటింగ్లో మేము అందరం ఉండేవాళ్ళు. కొంచెం నాకు చదువు రాదు, నాకు రాత్తం చేతనయ్యేది కదా, పెద్ద పెద్ద అక్షరాలు రాసేసేదాన్ని. ఆ రిపోర్ట్లు ఇవ్వాలి. అది నా రిపోర్ట్ వెళ్ళేటప్పటికి ఆ ఒకేరావు గారు ఏం చేసేవాడు అంటే ఇది సాకల పొద్దులా ఉందని పాడేసేవాడు. అలాగా పాడేస్తే సమర్పణరావు ఎంతో పౌరుషం అన్నమాట. ఆ వర్కర్ మీటింగ్ అయిపోయాక తిన్నంగా మా ఇంటికి వచ్చేసేవాడు. అక్క నువ్వు అన్నమాట తేల్చేస్తాను అనేవాడు, నీ రిపోర్ట్ పాడేసాడు అనేవాడు. అయ్య బాబోయ్ వచ్చేస్తున్నాడు ఇప్పుడు ఏలియా గారిలాగా, ఏం సమాధానం చెప్పండి నాయనా అనేసి ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని నేను. సమర్పణ వస్తే దేవుడు నాకు మాట ఇచ్చాడు, నీతిమంతులు గద్దింపు తైలాభిషేకం, వారు గద్దించుట అనేసి ఒక వచనం దేవుడిచ్చాడు. ఇంకా వాళ్ళ బావగారు అంటే మా ఆయన గారిని బావగారు అని ఊరమ్మ వీళ్ళిద్దరు ఫైటింగ్ చేసేవారు నా మీద. మేము వెళ్తాం ఓకేరావు గారి సంగతి తేల్చేస్తాం, ప్రభుదాస్ గారి సంగతి తేల్చేస్తాం అనేవారు. ఏంటంటే నాకు చదువు రాక ఏదో వాళ్ళు రక్షించుకున్నామని చనువుగా ఏదో అనేవారు. అంటే అప్పుడు బాబు ఇదిగో ఈ వాక్యం చదువు, దేవుడు ఈ వాక్యం ఇచ్చాడు, వెళ్ళొద్దు, మనకు నేర్పించనాకే ఎలా చేస్తున్నారని మేము చాలా ఆ పిల్లోడిని అలాగా నూనె పామి చల్లారబెట్టి ఈ పడుకోని ఆయన అంటే పడుకునేవాడు కాదు, 12 అయినా సరే టీ సుక్కిస్తే వచ్చేసేవాడు. అలాగ మా వెనకాల ఒక పెద్ద అన్నయ్యలాగా మా ఆడోళ్ళు అందరూను, మేము నలుగురు ఆడోళ్ళు ఉండేవాళ్ళు. సత్యవతమ్మ గారు, పరంజ్యోతమ్మ గారు, లీలమ్మ గారు, నేను, తర్వాత ఐదోది పాపమ్మ. మా అందరి వెనకాల మాకు పెద్ద అన్నయ్యలాగా ఉండి ఇలాంటివన్నీ కనిపెట్టేవాడు. పౌరుషం పడిపోయేవాడు ఆడోళ్ళ విషయంలో ఏదైనా చిన్న మాట వచ్చిందంటే అంత బలం. ఎందుకంటే సమర్పణ అంటే చాలా బలం అన్నమాట మాకు. మరి అంత బలవంతుడిని కోల్పోయినందుకు మాకు ఎంత బాధ ఉంటుందో చెప్పండి. అదంతా మేము ఆయన సహవాసంలో మేము అనుభవం చూసాం అది. మరి ఆయన టైం అయిపోయింది. రాత్రి మా చెల్లి ఫోన్ చేసి, అక్క సమర్పణరావు అప్పుడే పోతామేంటి, ఆ సమర్పణరావు 70 సంవత్సరాలు రాలేదు అక్క అంది. మా ప్రభావతి ఉండేది, సమర్పణరావు కంటే ముందు కూతురు వెళ్ళిపోయింది, ఏడాది అయిందేమో. 7 సంవత్సరాలు చూసేవారు. రాత్రి మా చెల్లి అంది, వెళ్ళారే బాబు ఆటో కట్టించుకుని వెళ్ళారంటే, అక్క నువ్వు వెళ్ళగలిగితే వెళ్ళు, నేను డబ్బులు పంపిస్తున్నాను నీకు ఆటోకి, నీకు ఓపుకుంటే వెళ్ళక్క, నేను రాలేనంది. ఆ అమ్మాయి అకౌంట్లో డబ్బులు వేసింది. అలాగా ఫోన్ చేసాడు పాస్టర్ గారు యోసేపు. నేను ఆశపడ్డాను, నా ప్రాణం ఆశపడింది. ఎందుకంటే ఎలాగా అందరూ వస్తారో సమర్పణ మాకు ఇంకోసారి చూస్తానని దేవునికి స్తోత్రం. మరి ఎంతో మా అనుభవాలు ఎంతో ఉన్నాయి, నేను చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను. అందుకు మాకు ఒక అండ మేము కోల్పోయినందుకు మాకు చాలా దుఃఖంగా ఉంది. వాళ్ళందరికీ చేసింది ఇంకో లైను, సత్యదమ్మకి చేసింది ఇంకో లైను, పరంజ్యోతమ్మకి ఇంకో లైను, లేదమ్మది ఇంకో లైను, పాపమ్మది ఇంకో లైను. నాదైతే నాకు తల్లి లేదు, తండ్రి లేడు. 15 సంవత్సరాలు గొడ్రాలి, నాకు చూసేవాళ్ళు ఎవరు లేరు. 15 ఏళ్ళకి దేవుడు ఆకాశం తెరవబడి పిల్లల్ని చూపించి విశ్వాసం పుట్టించి ఆ కుమారునితే యోసేపు ఆడదానికంటే సమర్పణ రావు, ఆడదానికంటే ఎక్కువగా బరగ కమలమ్మకు సహకారిగా ఉండి 3 పురులకి సహకారిగా ఉన్నాడు. 3 బిడ్డలను దేవుడు ఆశీర్వదించాడు, బాగున్నాడు. నేను చెప్పాలంటే చాలా ఉంది. నా ఇంటికి వస్తే ఏం తినేవాడు కాదు. అక్క నువ్వు టీ ఇస్తే సరిపోద్ది వెళ్ళిపోతాను అనేవాడు. అలా కాదు బాబు, ఎలాగో తిను బాబు అంటే, అక్క నీ దగ్గర వరపొడి ఉందా అనేవాడు. ఆ వరపొడు నెయ్యి ఉన్నప్పుడే మా ఇంటికాడ ఇంత అన్నం తినేవాడు బాలింతరాలప్పుడు. ఎప్పుడు మా ఇంటికాడ తిండి కొట్టుకునేవాడు కాదు. బోల్డు పరిచయం చేశాడు. మా ఆయన గారు ఎంతమంది చెప్పినా మారలేదు. ఒకసారి ప్రభుదాస్ గారు సుశీల అనే ఒక అతను ఉండేవాడు. ఆ సుశీల నెట్టి వెళ్ళి ఈ అబ్బాయిని జగదీష్పూర్ తీసుకెళ్ళి, డాక్టర్ ఏం చెప్తున్నాడో జాగ్రత్తగా, ఇంగ్లీష్ వచ్చే అబ్బాయికి జాగ్రత్తగా తీసుకెళ్ళి అబ్బాయి అని ప్రభుదాస్ గారు అప్పచెప్తే ఆవిడకి వెళ్తే సారా తాగితే ఇప్పుడే చచ్చిపోతావు అన్నాడు డాక్టర్. ఆ మాట సుశీల్ కుమార్ వచ్చి చెప్పాడు. అక్కడ సమర్పణ అన్నాడు, అబ్బాయి ఇంక ఈ మనిషిని మీరు ఇద్దరు చూసుకోండి అన్నాడు ప్రభుదాస్ గారు. 3 నెలలు ఏ టయానికి అతను సారా తాగుతాడో అదే టయానికి గద్దలాగా ఎగురొచ్చేసేవాడు. 3 నెలలు కాశాడు. 3 నెలలు కాసి మరిపించి తన ప్రార్థన ద్వారాగా తన మాటల ద్వారాగా ఆ ఆత్మను రక్షించాడు. మరి ఇలా చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి ఆ అన్నిటి కొరకు బహుమానం యేసయ్య ఆ బిడ్డకి ఇస్తాడు. ఆ బిడ్డ చేసిన దానికి నేనేం చేయలేదు. అది కాబట్టి తన భార్య బిడ్డలను దేవుడు ఆదరించేలాగా, తన సంతానాన్ని ఆదరించి తన కుమారుని వాడుకునేలాగా నా ఒక్కదాని ప్రార్థన చాలదు. మీరందరూ ఇక్కడ ఎంతమంది వింటున్నారో అందరూ కూడా మీరందరూ ప్రార్థన చేయండి.
ఈ బిడ్డ కొరకు ఇంకా బోల్డు సేవ ఉంది, బోల్డు ఊళ్ళు తిరిగాడు. అదంతా ప్రభు రాకడ, అదంతా మన బాబు చేతికి దేవుడు అప్పచెప్పేలాగా మీరందరూ ప్రార్థన చేయమని కోరుకుంటున్నాను. నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.
మంచిది, ఒక పాట విందాము, తర్వాత.
పరలోకమే చేరాలని నా తాపత్రయం, పరలోకమే నా అంతఃపురం చేరాలని నా తాపత్రయం. యేసుదేవరా కనికరించవా, దారి చూపవా. యేసుదేవరా కనికరించవా, దారి చూపవా. పరలోకమే నా అంతఃపురం చేరాలని నా తాపత్రయం. స్వల్పకాలమే ఈ లోక జీవితం, నా భవ్య జీవితం మహోజ్వలం. స్వల్పకాలమే ఈ లోక జీవితం, నా భవ్య జీవితం మహోజ్వలం. మజిలీలో దాటి మనోబలం, నీ మహిమను చూపి మధురాక్షణం. మజిలీలో దాటి మనోబలం, నీ మహిమను చూపే మధురాక్షణం. నిరీక్ష కన్నులు విశ్వాస జీవితం నాకు నీయవా. నిరీక్ష కన్నులు విశ్వాస జీవితం నాకు నీయవా. పరలోకమే నా అంతఃపురం చేరాలని నా తాపత్రయం. పరలోకమే నా అంతఃపురం చేరాలని నా తాపత్రయం.
పాపమును ఎదిరించి శక్తిని నాకిమ్ము, పరులను ప్రేమించి మనసే నాకిమ్ము. పాపమును ఎదిరించి శక్తిని నాకిమ్ము, పరులను ప్రేమించి మనసే నాకిమ్ము. ఉద్రేకపరచి దురాత్మను ఎదిరించి పోరాడి శుద్ధాత్మను, ఉద్రేకపరచి దురాత్మను ఎదిరించి పోరాడి శుద్ధాత్మను. మోకాల జీవితం కన్నీటి అనుభవం నాకు నీయవా, మోకాల జీవితం.